మా వెనుక ధన బలం ఉంది, అధికార బలం ఉంది, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోరి, మీతోటి ఏం కాదన్న వర్షంలో నైట్ నుంచి ఇప్పటి వరకు ఎటువంటి కూడా మాట్లాడలేదు, చేయలేదు. కాబట్టి మాకు దయచేసి న్యాయం కావాలి. పేద పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ భార్య పిల్లలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఒకవేళ న్యాయం జరగకపోతే సీఎం రేవంత్ రెడ్డి గారి వద్దకు వెళ్ళడానికి కూడా మేము వెనుక అడుగు వేయము.
అంటే మీ పేషెంట్
గత పది రోజుల కింద గుండెకు అత్యవసరంగా చికిత్స చేయాలని చెప్పేసి ఇక్కడికి మెడికవర్ హాస్పిటల్కి మా తమ్ముని తీసుకురావడం జరిగింది. పది రోజుల నుంచి ఇక్కడనే ట్రీట్మెంట్ చేసిర్రు, అంతా బాగానే ఉంది. ఇగో ఇప్పుడు ఇది హాస్పిటల్లో ఉన్న ఫోటో. ఎటువంటి ప్రాణాపాయం లేదు కూడా చెప్పింది కూడా వీళ్ళే. దీనికి అత్యవసరంగా ఎనభై వేలు అవసరం పడుతుంది అని చెప్పేసి వాళ్ళను నమ్మించి భయభ్రాంతులకు గురి చేసి ఎటువంటి రిసీట్ ఇవ్వకుండా ఎనభై వేల రూపాయలు రూమ్లోకి తీసుకెళ్లి మరీ తీసుకున్నారు. బట్ ఆపరేషన్ ఫెయిల్ అయింది. చనిపోయిన వ్యక్తికి ట్రీట్మెంట్ చేసిర్రు. మా బంధువులు వచ్చి అక్కడికి ఐసీయూకి పోతానంటేనే జబర్దస్తిగా మూడు గంటల తర్వాత పంపించారు తప్ప అప్పటి వరకు పంపించలేదు. ఇది ఏంటి అని అడిగితే మీ ఇష్టం వచ్చిన దగ్గర తెచ్చు చెప్పుకోపోండి, అయింది అయిపోయింది, మీతోటి ఏం కాదు అన్న వర్షంలో మాట్లాడుతున్నారు. దయచేసి పేద కుటుంబం మాకు న్యాయం చేయగలరని చెప్పేసి మీడియా పరంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
పేషెంట్
నేను పోతే తెలిసింది బలవంతం. చెప్పండి, మీరు చెప్పండి.
హాస్పిటల్ హాస్పిటల్లో సర్జరీ తర్వాత
మాకు చూయించమంటే చూయించలేదు.
చూపించలేదు.
ఆపరేషన్ సక్సెస్ అని చెప్పేసి వీళ్ళు చెప్పారు. మా వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. బట్ ఏంటంటే ఎవరిని కూడా చూపించలేదు. అయితే వేరే పేషెంట్లకు కూడా ఆపరేషన్ జరిగింది, వాళ్ళ వద్దకు బంధువులు వెళ్తున్నారు, మేమెందుకు వెళ్ళొద్దు అన్న ఉద్దేశం మా వాళ్ళు మా వాళ్ళు కొంచెం గట్టిగా మాట్లాడేసరికి లోపలికి వెళ్ళినాము. లోపలికి వెళ్ళేసరికి మానిటర్ పనిచేయడం లేదు. ఎందుకు పనిచేయడం లేదు అని చెప్పి సిస్టర్కి అడిగితే ఆమె నాకేం తెలియదు, డాక్టర్ గారికి చెప్పాలని చెప్పి డాక్టర్ గారిని తీసుకొచ్చారు. అప్పుడు డాక్టర్ ఏమంటున్నారనంటే బీపీ డౌన్ అయిపోయింది, రక్తం ఎక్కించాలా, ఎమర్జెన్సీ ఉన్నది అని చెప్పేసి అప్పుడు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇదంతా ప్రీ ప్లాన్డ్గా జరిగింది. దయచేసి వాళ్ళ వైద్యుల నిర్లక్ష్యం వల్లే ఒక నిండు ప్రాణం పోయింది. మాకు మా పేద కుటుంబానికి న్యాయం కావాలి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. దయచేసి మీడియా పూర్వకంగా అందరికీ కాల్ముక్తి చెప్తా ఉన్నా. ఈ ఈ మీడియాని, ఈ వార్తని ప్రతి ఒక్కరు కూడా వైరల్ చేసి మాకు న్యాయం జరిగేంత వరకు పోరాడగలరని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
ఇప్పుడు మీరు ఎనభై వేలు కట్టిన
మేము ఇక్కడ అడ్మిట్ అయిన తర్వాత ఓపెన్ హార్ట్ సర్జరీకి ఆల్రెడీ ఆరోగ్యశ్రీ వచ్చింది, ఆరోగ్యశ్రీ క్లెయిమ్ కూడా అయిపోయింది.
శుక్రవారం శుక్రవారం
ఆపరేషన్ చేయాలని చెప్పేసి చెప్పారు. బట్ ఏంటంటే తర్వాత వీళ్ళు వేరే విధంగా గేమ్ క్రియేట్ చేసి హార్ట్లో మొత్తం బ్లాక్ అయిపోయింది, దీనికి ఎక్స్ట్రాగా ఎనభై వేలు అవసరం అవుతాయి. బట్ ఏంటంటే మీరు సెల్ఫ్గా పెట్టుకుంటానంటే దానికి కూడా మేము ఎటువంటి రిసీట్ ఇవ్వమని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు డబ్బులు ఒక రూమ్లోకి తీసుకెళ్లి సీసీ కెమెరాలకు చిక్కని విధంగా రూములోకి తీసుకెళ్లి మరి డబ్బులు తీసుకోవడం జరిగింది.
కొడితే కొడితే డాక్టర్ నాకు కొడితే కొడితే డాక్టర్ నాకు
దయచేసి మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఫోన్పే కొడతా అంటే కూడా డబ్బులు మేము తీసుకోము, లిక్విడే కావాలి అని చెప్పేసి రూమ్లోకి తీసుకెళ్లి ఆ డబ్బులు తీసుకున్నారు. ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్గా జరిగింది అని చెప్పేసి మేమందరము నిరసన తెలియజేస్తా ఉన్నాము.
తీసుకున్న ఆయన పేరు ఏం పేరు ఏమన్నా గుర్తున్నదా?
తీసుకున్నాను
డాక్టర్ ఎవరు?
మధు.
మధువా?
అదే అవును, పక్కా చెప్పు.
షూరా మధువా?
పక్కా చెప్తున్నా కదా, మధు తీసుకున్న ఆయన, డబ్బులు తీసుకున్న ఆయన మధు.
ఉమ్.
అక్కడ ఉంటాడు ఆయన, అది అంజమన్ పార.
ఉమ్. డబ్బులు తీసుకున్న అతను మెడిక మెడికవర్ హాస్పిటల్ సిబ్బంది మధు, ఆయననే తీసుకోవడం జరిగింది.